రాసిన రెండవ పత్రిక మొదటి రెండు వచనాలు, మొదటి రెండు వచనాలు. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకును సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగించు. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడు అంటే ఎలా ఉంటాడు? మంచిగా ఈ లోకంలో ఒక యుద్ధానికి పోయేటటువంటి సైనికుడు ఎలా ఉంటాడు? బాగా శారీరకముగా ఫిట్నెస్ బాగుండాలి. యుద్ధానికి వెళ్ళే సైనికుడు ఆరోగ్యవంతుడిగా ఉండాలి, లేకపోతే వాడు యుద్ధానికి పనికిరాడు. మన దేశాన్ని కావలి కాచున్నటువంటి, కాపాడుతున్నటువంటి సోల్జర్స్, ఇంగ్లీష్లో సోల్జర్స్ అంటారు, సైనికులు. వాళ్ళు ఎలాగుంటారు? సిక్ అవుతారా? బలహీనంగా ఉంటారా? చాలా బలంగా, బలిష్టంగా అలా ఉంటేనే వాళ్ళు యుద్ధానికి పనికొస్తారు. కాబట్టి ఈ లోకంలో మరి దేశాన్ని కావలి కాచున్నటువంటి ఒక సైనికుడికి మంచి దేహదారుఢ్యం బాగుండాలి. ఇప్పుడు మనము ఏ సైనికుడి గురించి మాట్లాడుకున్నాము? క్రీస్తు సైనికుడు. క్రీస్తు సైనికుడు, క్రీస్తు మంచి సైనికుడు. ఇప్పుడు మనము క్రీస్తు సైనికులుగా మార్చబడాలి. మనం శారీరకంగా బలహీనంగా ఉన్నప్పటికీ కూడా, దేశాన్ని శత్రువుల నుంచి కాపాడలేక ఉన్నప్పటికీ కూడా ఆధ్యాత్మికంగా ఎలాగుండాలా? మంచి సైనికులుగా మనము ఉండాలి ఆధ్యాత్మికంగా. ఇది ఆధ్యాత్మికమైన పోరాటం. ఇప్పుడు చదివారుగా దేవుని సేవకులు, మనం పోరాడుతున్నది ఆ శరీరంతో కాదు కానీ అంధకార సంబంధమైన దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం. దేవుడిచ్చి సర్వాంగ కవచాన్ని మనం ఏం చేయాలి? ధరించుకోవాలి. కాబట్టి ఇది ఆధ్యాత్మికమైన పోరాటం. ఇది పౌలు గారు ఏమంటున్నాడు? మంచి పోరాటము పోరాడి తిని నా విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాను, నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది, నా పరుగు కడ ముట్టించి. చూడు, మరి క్రీస్తు సైనికుడు ఇలాంటి లక్షణాలు కలిగి ఉండాలి. క్రీస్తు సైనికుడు ఒక పోరాటం. ఇదేంటి? ఒక ఆధ్యాత్మికమైన పోరాటం. మనము ఈ లోకంలో యుద్ధం జరిగేటప్పుడు సైనికులకేమో శారీరకమైన దారుఢ్యం ఉండాలి, భౌతిక పరంగా అన్ని రకాలుగా ఫిట్నెస్ బాగుండాలి. కానీ మనం కూడా సైనికులమే. మనం ఎవరు సైనికులము? క్రీస్తు సైనికులము. ఎవరు సైనికులము? క్రీస్తు సైనికులము. క్రీస్తు సైనికులు వాళ్ళు జీవితాల్లో ఆత్మఫలాలు ఫలించేవారుగా వాళ్ళు ఉండాలి.
చూడండి ఒకసారి మనము గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం చదవండి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
వాటికి విరోధమైన నియమమేదియు
ఇట్టి వాటికి విరోధమైన ఏదియు నియమేమి ఏదియు లేదు.
లేదు. క్రీస్తు యేసు సంబంధులు
క్రీస్తు యేసు సంబంధులు
శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ ఉన్నారు.
దురాశలతోనూ చాలు. ఎవరు వీళ్ళు? క్రీస్తు యేసు సంబంధులు. ఎవరు వీళ్ళు? క్రీస్తు యేసు సంబంధులు. మనందరం ఎవరి సంబంధులమి? క్రీస్తు యేసు సంబంధుల. మనందరూ దేవుని బిడ్డలము. మనం యుద్ధం చేసి దేశాన్ని శత్రు దేశాల నుంచి కాపాడలేకపోయినా కూడా వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయొచ్చు. మన దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికుల కొరకు మనం ఏం చేయాలి? క్రీస్తు సైనికులుగా మనం ప్రార్థన చేయాలి. క్రీస్తు సైనికులుగా మనం ప్రార్థన చేయాలి. మన ప్రార్థన వాళ్ళని ఏం చేస్తుంది? శత్రువుల నుంచి కాపాడుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళలో ఏముండాలా? ప్రేమ ఉండాలి. ఏముండాలమ్మా? ప్రేమ ఉండాలా. యేసయ్య చెప్పిన మాట ఏంటి? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు కదా. కాబట్టి నీలో ప్రేమ ఉంటే ఏం చేస్తావు? నీ గ్రామం కొరకే కాదు, నిన్ను నీ దేశాన్ని కావలి కాయచున్నటువంటి ఇండియన్ సోల్జర్స్ కదా, పాకిస్తాన్ నుంచి, చైనా నుంచి, అనేక దేశాల నుంచి, శత్రు దేశాల నుంచి ఆ సైనికులు డే అండ్ నైట్, రాత్రి పగళ్ళు కావలి కాస్తూ ఉంటారు. మంచులో, భయంకరమైన చలి వాతావరణం కదా హిమాలయ పర్వత ప్రాంతాల్లో. అలాంటి ప్రాంతాలు వాళ్ళ ప్రాణాలు కూడా తెగించి సోల్జర్ సైనికులు కావలి కాస్తూ దేశాన్ని కాపాడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కావలసిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్ బాగుండాలి, శారీరక దారుఢ్యం బాగుండాలి. మనకి అది లేకపోయినా కూడా మనలో క్రీస్తు సైనికుడికి ప్రేమ ఉండాలి. ఏముండాలమ్మా? ప్రేమ ఉండాలి. ఆధ్యాత్మికంగా మనం బలవంతులుగా ఉండాలి. శారీరకంగా బలహీనమైన భయాన్ని ముసలిదాన్ని అయ్యా నేను వెళ్ళి ఎక్కడ యుద్ధం చేసేది? యుద్ధం చేయమంటలేదు, కానీ యుద్ధం చేస్తున్నటువంటి దేశ ప్రజల కొరకు, సైనికుల కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. క్రీస్తు సైనికుడికి ఉండేటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటి? ప్రేమ. ఏముండాలమ్మా? ప్రేమ ఉండాలి.
ప్రేమ ఉంటేనే నీ తల్లిదండ్రులను ప్రేమిస్తావు. ప్రేమ ఉంటే నీ యొక్క రక్త సంబంధం ప్రేమిస్తావు. ప్రేమ ఉంటేనే నీ సంఘాన్ని నువ్వు ప్రేమిస్తావు. దేవుని ప్రేమ ఉంటే నీ దేశాన్ని నువ్వు ప్రేమిస్తావు. కాబట్టి యేసయ్య చెప్పినటువంటి ఆజ్ఞ ఏంటి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కాబట్టి క్రీస్తు సైనికుల్లో ఈ ఆత్మ ఫలాలు ఉండాలి, ప్రేమ ఉండాలి. ప్రేమ లేనివాడు నావాడు కాదు. ప్రేమ లేని వాడు దేవుని ఎరుగని వాడు, ప్రేమ లేని వాడు మన దేవుడు ప్రేమ స్వరూపి, తన ప్రేమ.